అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. చాలామంది అంటున్నారు రాజేష్ మహాసేన గారు మీరు ఇండిపెండెంట్ పోటీ చేయండి, మీరు నియోజకవర్గాల్లో పోటీ చేయండి అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ చూస్తూ ఈ సంవత్సరం మనం ముందుకెళ్ళిన వాళ్ళం. ఆయన క్రమశిక్షణ చూసాక కూడా మనం మళ్ళీ అలాంటి ఆలోచనలు చేయటం అది ఎందుకో నాకు కరెక్ట్ అనిపించలేదు ఇప్పటికి. అలాంటిది మనం చేయకుండా ఇప్పుడు ఎవరో చేశారు అదే పని మనం కూడా చేస్తే వాళ్ళకి మనకు తేడా ఉంటుంది. కాబట్టి అందరూ గుర్తుంచుకోండి, ఇది నాకు జరిగింది అయితే చాలా పెద్ద దెబ్బ. దీని నుంచి కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది నాకైతే. ఎందుకంటే ఇచ్చిన టికెట్ని ఆయన ఎంతో గౌరవంగా ఎంతో అభిమానంగా ఇచ్చిన టికెట్ని ఇంతమంది పకడ్బందీగా ఇన్ని ఛానల్స్, ఇన్ని యూట్యూబ్ ఛానల్స్, పార్టీలు, పెద్ద పెద్ద పార్టీలు, అరే అంతంత పెద్ద పెద్ద పార్టీలు దాడి చేస్తే ఒక సామాన్యులు మేము తట్టుకోగలమా? అయితే ఇవన్నీ కలిపి చేయగలిగింది ఏంటయ్యా అంటే పోటీ చేయకుండా తప్పించగలిగారు అంతే అంతే. రేపు పార్టీకి వెళ్తే పార్టీ మాదండి, మా పార్టీకి వెళితే మాకు ఏది ఆగదు, ఏ గౌరవం ఆగదు, అన్నీ మేము అనుకున్నట్టు జరుగుతాయి. కానీ ఇది మాత్రం మీరు చేయించగలిగారు, అందులో విజయం సాధించగలిగారు. అవమానం అయితే కొంచెం ఉంది, చాలామంది హేళన చేస్తున్నారు, చాలామంది తప్పుడు ప్రచారాలు కూడా చేస్తున్నారు. అవన్నీ నమ్మొద్దు. కూటమిని మాత్రం ఖచ్చితంగా గెలిపించండి. ఎప్పుడు కూడా బార్డర్లో కొంతమంది ఎవరో జాడ శ్రవణ్ కుమార్ గారు అన్న, ఆ కుర్రోడు ఏం పెద్ద చదువుకోలేదు, ఏదో 10th class ఏదో చదివాడు అన్న. అన్నా బార్డర్లో నిలబడి దేశాన్ని కాపలా కాసేవాడికి కూడా క్వాలిఫికేషన్ 10th క్లాసే అని సైనికుడు అంటారు. మీకు తెలుసో లేదో, సూట్ వేసుకుని పౌడర్ రాసుకుని బతికే వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. కానీ బార్డర్లో గన్నట్టుకుని నిలబడాలంటే ఇక్కడ ఉండాల, అది ఉంది ఇక్కడ. కాబట్టి తక్కువ చదువుకున్న వాళ్ళని అవమానకరంగా మాట్లాడకండి. ఎందుకంటే అంబేద్కరే చెప్పలేదు 10వ తరగతి చదువుకున్నాడు mla పోటీ చేద్దాం చెప్పాడు ఆయన. నువ్వేం చదువుకో, మా కొడాలని 8వ తరగతి 7వ తరగతి ఆడు ఏకంగా మంత్రి అయిపోయాడు. పోనీ 10వ తరగతి అనుకో, ఆ మాత్రం దానికి అది అంటాడు. ఇంకొక ఆయన మా సునీల్ అన్న వచ్చి ఆడు యూట్యూబర్కే టికెట్ ఇచ్చారని ఆయన బాధపడతాడు. ఇది ఎక్కడే వ్యవహారం అన్న నాకు అర్థం కాదు.
నుంచి ఆయనకి రాలేదనే బాధ.
వాళ్ళు ఎవరికి అంటే వాళ్ళెవరూ సాధించలేనిది మనం ఏమి ఊహించకుండా సాధించాం. ఈ రోజున రాష్ట్రం మొత్తం చెడో మంచో రాష్ట్రం మొత్తం రాజేష్ మహాసేన కోసం మాట్లాడుతున్నాం, అవునా కదా? మరి వాళ్ళు ఎంత సూట్లు వేసినా ఎంత పౌడర్లు రాసినా మరి ఎవడు పట్టించుకోకపోతే మరి ఆ బాధ ఉంటుంది కదా అన్న. ప్లీజ్ అన్న, ఎప్పుడు ఇగో నా గురించి మాట్లాడినా ఎంతమంది మాట్లాడారు, వాళ్ళ గురించి ఎప్పుడు నేను ఎక్కడ చెడు మాట్లాడలేదు. ఎప్పుడైనా మాట్లాడేవాడిని మనం? వాళ్ళ గురించి ఎప్పుడు చెడు మాట్లాడింది లేదు, ఇచ్చేసింది లేదు. పోనీ ఇప్పుడు నా రాజేష్ అనేవాడి దగ్గర ఏమీ లేదని అంటున్నారు మీరే, ఓకే. ఏమీ లేనప్పుడు ఇంతమంది జనం ఎందుకు అభిమానిస్తున్నారు? ఇంతమంది ఎందుకు? ఇప్పుడు అభిమానం వేరండి, రాజేష్ కనిపించా సెకండ్ ఇవ్వటం వేరు, ఎక్కడికైనా వెళ్తున్నా రాజేష్ హాయ్ అంటాం వేరు, అంతేగాని అన్నా నా ఓ ఫోటో తీసుకున్నా అన్న ఫోటో, ఆ అభిమానం మామూలు విషయం అండి అది. అది ఎవడో కానీ రా, దేవుడి ఇవ్వాలి ఆ వరం. అది ఆ వరం ఇక్కడ ఆటోమేటిక్గా ఏది ఇన్బిల్ట్ ఇచ్చేసినట్టు ఆయన వరం ఇచ్చేస్తే ఇగో ఈ పెద్ద ఆయన ఉన్నాడు, ఈయన వరం ఇచ్చేసాడు, ఇక ఈయన.
ఈయన వరం ఇచ్చాడు. ఇచ్చేటప్పటికి ఇంకా కింద మీద తడిసిపోయాడు జనాలకు చాలామందికి. అబ్బాయి అబ్బాయి రాజేష్కి అలా అలా ఎలా ఇచ్చేస్తారండి, ఎలా మాట్లాడాడండి అలా. రేపు పొద్దున్న ఎదిపోయాక రేపు 2-3 నెలలు గడిచిన తర్వాత అరే రే రే రాజేష్ మహాసేన అనంతబాబుని తిట్టాడండి, ఆ కుర్రోడు ఏదో పాపం చంపుకుని ఇంటి దగ్గర పడేసుకున్నాడు, ఆ కుర్రోని తిడతాడండి. లేకపోతే శిరోమండం ఏదో ఆ కుర్రోడు జుట్టు ఎక్కువైపోయింది పేలు కుడేస్తుందని శిరోమండం చేస్తే ఆ జక్కంపూడి రాయని తిడతాడండి. ఎలాగన్నా అంటారు రా మహానుభావులరా. తప్పు చేసినోడిని తిట్టాలరా, తప్పు చేసినోడిని ఎదిరించాలి, ఆడికి శిక్ష పడేదాకా పోరాడాలి. అది మనుషులు, అంతే తప్ప ఏం తప్పులు జరిగినా మన కళ్ళ ముందు అన్నీ ముసుగు కూర్చుని ఒక కెమెరా ఒకటి ముందు పెట్టుకుని అక్కడండి అలా జరిగిందండి, ఇలా భావిస్తున్నానండి, ఇక్కడేమి జరిగిందండి, ఇలాంటి తొట్టారం పనులు మేము చేయలేమురా బాబు. అక్కడ గ్రౌండ్లోకి వెళ్ళి తొక్క తీసేస్తున్నాననే జగన్మోహన్ రెడ్డి తప్పుడు రౌడీ షీట్ పెట్టినా మీద బయటికి ఎక్కడన్నా వచ్చి రౌడీ షీట్ అని అరెస్ట్ చేసిండి అని పెట్టాడు. అప్పటి నుంచి కెమెరా ముందు కూర్చుంటా. అప్పుడు దాకా గ్రౌండ్లో విపరీతమైన ఓవర్ హీట్ ఇచ్చేసాం జగన్కి. రౌడీ షీట్ అందుకే ఓపెన్ చేశాడు, హైకోర్టు కొట్టేసిందే, బుద్ధి ఉందా లేదా రాజేష్ మహాసేన మీద రౌడీ షీట్ ఏంటని. నేను వేసిన కేసు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద నెగ్గాను. మొన్న ఒక కేసు కొట్టేశారు. ఆ కేసు ఎంత ఘోరం అంటే, ఒక ఆయన వచ్చాడు, రాజేష్కి 4 లక్షలు ఇచ్చాను అన్నటట, నన్ను మోసం చేశాడు అన్నటట. ఇంకొక ఆయన వచ్చి అవునండి ఇచ్చాడండి నేను చూశాను అన్నటట. అంతే కేసు. ఎప్పుడు 2020లో పెట్టారు. ఇప్పుడు హీరింగ్ జరుగుతుంది, జడ్జి గారు పిలిచారు, సాక్షిని పిలిచారు, వచ్చాడు. బాబు రాజేష్కి డబ్బులు ఇచ్చాడట తెలుసా అంటే నాకు తెలియదండి అన్నాడు. అసలు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి కేసు ఏంటో తెలియదు నాకు తెలియదండి అన్నాడు. ముగ్గురు సాక్షులు అదే చెప్పారు. కేసు ఎవడైతే నాకు 4 లక్షలు ఇచ్చానని పెట్టాడో ఆడ ఈ 4 సంవత్సరాలు ఒకసారి కూడా కోర్టుకు రాలేదు. ఆలోచించారు కేసులు ఎలాగున్నాయి నా మీద. నిన్న ఒక 4 రోజులు అవుతుందేమో కాకినాడ కోర్టు ముందు నుంచి పొద్దు నుంచి నించున్నానండి, అలా బయట నా చేతులు కట్టుకుని నించున్నాను పొద్దున్న నుంచి. ఏంటయ్యా కేసు అంటే, గోడగూలో ఒక అతను చనిపోయాడు, 5 పిల్లలు అడిగి. 5 పిల్లలతో కుర్రోడు చనిపోయాడు, రైల్వే వాళ్ళు వాళ్ళకి న్యాయం చేయండి అని అడిగాను. అది కేసు నా మీద. ఈ రోజున 5 పిల్లలు, ఆవిడేం విధవరాలు అయిపోయింది, 5 పిల్లలు అనాథలుగా ఉన్నారు. నేను కోర్టు తిరుగుతున్నాను. ఇలాంటి కేసులు పెట్టించారు నా మీద. అయినా అలాంటి కేసులు ఎక్కడ బెదర్లే. ఈరోజు నన్ను ఎవడైతే విమర్శిస్తున్నాడో ఇలా ఎప్పుడైనా మీరు పోరాడి అలా కేసులకు గురై అయినా తట్టుకుని ఒక్కడే 30 కేసులు వాయిదాలు తిరగటం మామూలు విషయం కాదు. ప్రతి వాయిదాకి వెళ్ళకపోతే అక్కడ పిటిషన్ పెట్టాలంటే లాయర్లకి చదివింపులు చదివించాలంటే ఇంకా చాలామంది లాయర్లు మంచోళ్ళు మా వాళ్ళు, మామూలు విషయం కాదు. ఒక్కసారి కోర్టుకు వెళ్ళాలంటే నేనేం సింగిల్గా వెళ్ళడం లేదు, సింగిల్గా వెళ్తే ఎవడెక్కడ లేపేస్తాడో తెలియదు. ఈ వైసీపీ వాళ్ళు ఎక్కడికక్కడ వనగాసు కూర్చున్నారు ఓ టీము. వాళ్ళందరూ నాతో పాటు ఉన్న కుర్రోళ్ళు కూడా కమిట్ అయిన కుర్రోళ్ళు కాబట్టి సరిపోయింది. ఇన్ని బాధలు పడేవాడు ఒకవేళ ఒక ఎమ్మెల్యేగా అర్హుడు అని పెద్ద ఆయన భావిస్తే తప్పేముందిరా అందులో? అదేమి నేరం నాకు అర్థం కాలేదు.
ఇదండి జరిగిన పరిస్థితి. ఏదేమైనా pgannavaram మిస్ అయ్యాను నేను. pgannavaram మిస్ అయినా వెళ్తూ వస్తూ ఉంటాను, రాకపోకలు ఉంటాయి. ఇప్పుడు నాకు చాలామంది బంధువులు ఏర్పడ్డారు, స్నేహితులు ఏర్పడ్డారు అక్కడ. ఖచ్చితంగా వారితో మా సత్సంబంధాలు ఇలాగే కొనసాగుతాయి. అక్కడ మాత్రం ఖచ్చితంగా కూటమి నిలబెట్టిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారిని గెలిపించడంలో అవసరమైతే మా అవసరం ఉందని భావిస్తే ఖచ్చితంగా మేము కూడా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.